పెద్దలందరూ కలిసి సంఘక్షేమం కొరకు, హెబ్రోను క్షేమం, భక్త్ సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క హెబ్రోను స్థాపించాడో, ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుప ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో, ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టించుటకు, ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఇంతకుముందు ఏ రీతిగా అందరూ కలిసి సమాధానంతో సండే పరిచర్య, వారపు పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఉంటారు. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ పరిచర్య ముందు పోయేటట్టు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో, జిల్లాలలోనూ, రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న దైవజనులకు, విశ్వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకో పదము లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. భక్త్ సింగ్ అన్న ఏదైతే పెట్టాడో దాని
One one four oblique seventy one అన్న ఎవరు మాట్లాడద్దు.
దాని భక్త్ సింగ్ అన్న కో భక్త్ సింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి. అందరూ మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈ రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్ కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
సమాధానకర్త ప్రభు యేసు మసీహ్కి. హల్లెలూయా.
ఇంకొక మాట, దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థన చేసుకొని ఉంటే ఉండండి, మీ ఇష్టము, పోతే కూడా పోవచ్చు, అంతే.
తొలగించుము ఐక్యతాయే నాయభిలాష నాదు చేదును తొలగించుము, బూడిద చేయుము నాలోని మాస్టు, బూడిద చేయుము నాలోని మాస్టు. ఓ ప్రభువావు.
ఏం లేదు.
అడ్వకేట్ సరే ఇచ్చినారు లేనా.
చేయలేడన్న, ప్రైజ్ లార్డ్.
గట్ల కడుక్కోద్దు మనకి.
ఎప్పుడైనా పొలిటీషియన్ నాకు కనపడ్డాడు? ఎప్పుడైనా కనపడ్డాడు?
గేట్ కూడా ఓపెన్ అయింది కూడా పెట్టండి.
ఓకే, ఇప్పుడు
అందరూ గేట్లు ఓపెన్ అయినాయండి.
నాదే అన్నది.
రా, చేద్దాం ఇదిగో.
ఈ ఆఫీసులో ఉన్న పిల్లలు ఎవరు గేట్లు ఎప్పటికీ ఓపెన్ పెట్టండి. ఆఫీసులో ఉన్న వాళ్ళు, ఆఫీసులో ఉన్న వాళ్ళకి చెప్పేది ఎవరున్నారు, గేట్లు ఓపెన్ చేయండి అందరికి.
నీకు
అన్న మీది కావాలి మాకు, ఇది ఎప్పటికుంటుంది.
అన్న
తీసినవా లేదా మెలికి?
ఇదిగో ఇది పట్టుకో అన్న, రా అన్న, రా, నువ్వు రా, పెద్ద మనిషి.
అరే తీసుకో తీసుకో
డాన్స్ చూడండి, డాన్స్ హస్త సంతకం అది వస్తుంది.
అయిందా?
వచ్చిందా?
వచ్చాడు.
ఆఫీస్లో సంతకం పెడదాం.
రాజేశ్వరానా ఫోటోలు.
ఆ.
అన్న ప్రైజ్ లార్డ్, రండి రండి.
ఉంటేనే ఫోన్ చేపించినాను సార్, నేను తీసుకొని రా అని కూడా చెప్పినాను.
ఇక ఆనందరావు వచ్చిండు, ఆయన కూడా.
సరే.